ఓం శ్రీ మాత్రే నమః. గురుగారికి నమస్తే. అండి, నా పేరు యోగేశ్వర్. నేను కామారెడ్డి జిల్లా బిచ్కుందలో ఉంటానండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ జాబ్ ఉంది. నాకు వాస్తవానికి అమ్మవారు, varahi అమ్మవారు మొదటిసారి నేను అమ్మని అంటే అమ్మ విషయం తెలుసుకోవడం అనేది గత సంవత్సరం జరిగిందండి. గత సంవత్సరం జరిగింది. ఆ సమయంలో వాస్తవానికి ఆ సమయంలో నా కూతురు కాస్త చిన్న వయసు, 2.5 సంవత్సరాల వయసు ఇప్పుడు, అప్పుడు 1.5 సంవత్సరం ఉండింది. తను హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉండిందండి గత సంవత్సరం. ఒక రకంగా కాస్త రేరెస్ట్ ఆఫ్ రేర్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం ట్రీట్మెంట్ లేని ఇష్యూస్ ఉన్నాయని చెప్పి డాక్టర్స్ చెప్పిండ్రు అమ్మాయి విషయంలో. సో ఏమన్నా జరగవచ్చు అన్న పరిస్థితిలో అమ్మాయి ఉండింది. సో ఆ సమయంలో నేను జనరల్గా యూట్యూబ్ చూస్తూ ఉంటే ఒక వీడియోలో అమ్మవారిది విషయం తెలిసింది ఇట్లా. సో ఆ వీడియోలో అసాధ్య రోగాలను తొలగించే శక్తి అమ్మకుంది, అమ్మని ఒకసారి మనం ప్రార్థిస్తున్న విషయం నేను అవగతమైంది. అప్పుడు నాకు విషయం ఏం తెలియదు. సరే సాయంత్రం పూజ చేయాలన్నారు, నేను హాస్పిటల్లో ఉన్నా, అడ్మిట్ అయి ఉన్న విషయం ఏం తెలియదు. సో నాకు తోచినట్టు రోజంతా ఉపవాసమే ఉండి రాత్రి సూర్యాస్తమయం తర్వాత అమ్మవారిని కాస్త ప్రార్థించుకొని భోజనం చేయడం నియమంగా పెట్టుకుని చేసినాను. సో అయితే అప్పుడు చాలా ఆశ్చర్యంగా అష్టమి రోజుకో నవమి రోజుకో అమ్మాయి హాస్పిటల్ డిశ్చార్జ్ అయింది. మేము దాదాపు ఒక 45-55 డేస్ నుంచి ఇంట్లో లేము, హాస్పిటల్లోనే ఉన్నాము. సో ఆ తర్వాత 55 డేస్ తర్వాత ఇంటికి వెళ్ళినామండి. సో ఆ రోజు సహజంగా రోజు సాయంత్రం స్నానం చేసి పూజలు అమ్మవారి స్తోత్ర చేసుకోవడం అలవాటుగా ఉంది జనరల్ గా. సో అట్లా చేస్తున్నప్పుడు లాస్ట్ ఒక 2-3 మంత్స్ నుంచి అండి, ఎందుకో నాకు మనసులో పూజ తర్వాత చిన్న సంకల్పం, అమ్మ నాకు ఏదన్నా దారి చూపించు, నేను కొంచెం అంటే మంత్రదీక్ష అంటే తీసుకోవాలనుకుంటున్నా, నాకు సరైన గురువుని చూపించు, జనరల్ గా అమ్మ మొక్కడం ఒక థీమ్గా అయింది. సో అనుకోకుండా ఫేస్బుక్ లో మన peetham సంబంధించిన ఒక పోస్ట్ చూసినాను నేను. చూసి నేను వాట్సాప్ పెట్టడం జరిగింది. సో మన వైపు నుంచి వెంకటేశ్వరరావు గారు కాంటాక్ట్ చేసిండ్రు వాట్సాప్ లోనే. ఆ తర్వాత గ్రూప్ లో యాడ్ చేయడము ఇదంతా జరిగిందండి. అదృష్టం ఈ నవరాత్రులు అంటే గురుగారితో జూమ్ కాల్ ఒకసారి మాట్లాడడం జరిగింది నవరాత్రుల కంటే ముందు. సో వారు అన్నారు బాగుంది, బట్ గురుముఖత తీసుకుంటే నా ప్రభావం చాలా నెక్స్ట్ లెవెల్లో ఉంటది మీరు అని చెప్పి ప్రోత్సహించిండు. సో అట్లా గురుగారి ఆశీర్వాదంతో ఈసారి ప్రారంభం చేసినామండి. సో నేను మొదటిసారి వాస్తవానికి దీక్షలాగా తీసుకోవడము, మా ఇంట్లో అఖండ దీపారాధన జరగడం ఇదంతా మొదటిసారి. భయం ఉండింది ఎట్లా జరుగుతుందో ఏమో, వాస్తవానికి నేను చేసుకోగలుగుతున్న వాళ్ళు అయినా ఉండింది. బట్ గురుగారు, తర్వాత మా లీడర్స్ వెంకటేశ్వరరావు గారు, తర్వాత ప్రదీప్ గారు బాగా గైడ్ చేసిందండి. అంటే జనరల్గా ఈ పూజ జరుగుతున్నప్పుడు అంటే నాకు అందరి అనుభవాలు అయితే పెద్దగా ఏం రాలేదు. బట్ మనసు చాలా తృప్తిగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా తృప్తిగా ఉంది. అమ్మవారు మా ఇంట్లో 9 రోజులు ప్రత్యక్షంగా ఉన్న ఫీలింగ్ ఉంది. మొత్తానికి చాలా హ్యాపీగా జరిగిందండి, చాలా హ్యాపీగా జరిగింది. ఉద్వాసన వరకు చాలా ఆనందంగా ఉంది మనసంతా. ఇకపై అమ్మవారు ఎటు దారి చూపిస్తారో చూడాలి.
సరే స్వామి, varahi నవరాత్రులకి మీ వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా? దాన్ని ఎలా అధిగమించగలిగారు?
వృత్తి వల్ల ఇబ్బంది అంటే రైట్ అండి. అయితే అన్నయ్యకి విషయం చెప్పినప్పుడు ఇనిషియల్గా అన్నారు పరీక్షలు వస్తాయి, అమ్మవారేమి ఆషామాషి కాదు, పరీక్షలు వస్తాయి, తట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పి అన్నారు. నాకు వచ్చిన ఒక్కటే సమస్యల అఖండ దీపారాధనని ఎట్లా కంటిన్యూ చేయడం అన్న విషయంలో మధ్యలో ఒక 3 days మా మిసెస్కి కాస్త ఇబ్బంది వచ్చింది. నాకుంది 2 years పాప. ఈ ఒక్క విషయం వదిలేసి వృత్తిపరంగా ఇబ్బంది రాలేదండి, ఏం రాలేదు. అంటే మనకు సాయంత్రానికి సమయం, ఏ పనున్నా ఉదయం నుంచి మధ్యాహ్నం ఉంటుంది. ఒక్క అఖండ దీపారాధన చూసుకోవడం తప్ప వేరే స్పెసిఫిక్ ఇబ్బంది అయితే ఏం లేదు.
ఓకే స్వామి, నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారా? varahi నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారు?
మొదటిసారి అండి, మొదటిసారి చేయడం. స్పెసిఫిక్ రీజన్ అంటే చేయాలన్న సంకల్పం ఆటోమేటిక్ వచ్చింది. నేను జనరల్ రోజు సాయంత్రం పూజ చేస్తున్నప్పుడే ఈసారి నవరాత్రుల్లో మంత్రదీక్ష తీసుకొని చేయాలన్న సంకల్పం వచ్చింది. అది మొదటి రీజన్. 2, నా కూతురు ఆరోగ్యం కోసమే అండి.
varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలుసు?
నేను ముందు చెప్పినట్టే అండి, లాస్ట్ ఇయర్ నా కూతురుతో హాస్పిటల్ ఉన్నప్పుడే జనరల్ వాట్సాప్ సారీ యూట్యూబ్లో ఒక వీడియో ఏదో వచ్చింది. సో నవరాత్రులు వస్తున్నాయి, సో అక్కడ నాకు ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమనిపించిందంటే, వారు ఎవరో చెప్తున్నప్పుడు అమ్మవారు తన రథం పైన అశ్విని దేవతల్ని ధన్వంతరిని కూర్చోబెట్టుకొని ప్రయాణం చేస్తారు అన్న విషయం. సో అశ్విని దేవతలు దేవ వైద్యులు, ధన్వంతరి వైద్యానికి సంబంధించిన అధిపతి. సో వాళ్ళనే అమ్మ వాళ్ళని అధినాయకత్వం వహిస్తుందంటే నాకు కష్టం ఇంకెవరు చెప్పుకొని కుదరదు ఇక. ఎందుకంటే ఆ పాటికి అంటే నాకు ఈ వీడియో చూసే రోజుకి హోప్స్ లేవండి. డాక్టర్స్ ఎవరు కూడా పాజిటివ్గా ఏ ఒక్క డాక్టర్ అతను మాట్లాడలే. అసాధ్యమైన విషయాలు, మెడికల్ హిస్టరీలో అసలు దీనికి ట్రీట్మెంట్ లేదు, ఇట్లాంటి పరిస్థితే ఉండింది. సో అట్లా అనిపించింది అమ్మకి తప్ప నాకు వేరే మార్గం లేదు, ఇంకా అమ్మకే చెప్పుకుందాం సార్, నేను చేస్తా చూద్దాంలేండి అని.
సరే స్వామి, మరి ఫేస్బుక్ ద్వారా వచ్చానని చెప్పారు ఇందాక. మరి ఫేస్బుక్ మీకు కదా ఎలా నమ్మకం వచ్చింది? అంటే ఫేక్ ఎక్కువ ఉంటాయి కదా ఫేస్బుక్లో,
అవునండి, అవును అవును అవును, ఫేకే.
మరి మీకు నమ్మకం ఎలా కలిగింది?
ప్లస్ నేను ఒక అన్నయ్య విషయం చెప్తున్నాను. అన్నయ్య కూడా ఏమన్నారంటే, అంటే వారు మోసం అంటే మోసం అనే పదానికి ఆధ్యాత్మిక ప్రపంచంలో చాలా ఎక్కువ స్కోప్ ఉంది. బయట జరిగే మోసాలు చాలా తక్కువ, ఆధ్యాత్మిక స్పిరిచువాలిటీలో చాలా ఎక్కువ మోసాలు జరుగుతాయి. సో జాగ్రత్తగా ఉండాల్సిందే అన్న విషయం వారు నాకు చెప్పిర్రు. బట్ నాకు ఒకటి అనిపించింది, అమ్మనే అడుగుతున్నాను నేను, ఈ అమ్మే దారి చూపిస్తుంది. ఒక్క నమ్మకం పైనే వచ్చినాయి తప్ప ఈ చెక్స్ అండ్ ఎర్రర్స్ విషయంలో నేను పెద్దగా బాధ కాలేదు.
ఓకే స్వామి, మరి peetham మీద గురువు గారి మీద నమ్మకం కలిగిన సన్నివేశం ఏమైనా ఉందా?
అంటే ఒక స్పెసిఫిక్ రీజన్
రైట్, ఈ peetham కరెక్ట్, గురువు గారు కరెక్ట్ అని మీకు నమ్మకం కలిగిన సన్నివేశం.
ఏదో స్పెసిఫిక్ రీజన్ తోటి నమ్మకం అయితే నమ్మకం కలగడానికి ఒక స్పెసిఫిక్ రీజన్ అంటూ ఏం లేదు. నాకు సంకల్పంలో అమ్మ దారి చూపిస్తుంది అని ఒకే ఒక మాటతో నమ్మకం కలిగింది. అంటే ఇనిషియల్ గా నాకు అప్పుడు గురువారు తెలియదు, peetham తెలియదు, అప్పటి పరిస్థితి చెప్తున్నాను నేను మీకు. సో ఇనిషియల్ జరిగింది, ఇనిషియల్ అమ్మవారు అమ్మనే దారి చూపిస్తుంది ఇంకా నాకు అన్న ఒకటే గుడి నమ్మకంతో నడిచిన. తర్వాత ఎప్పుడైతే గురువు గారు స్పెసిఫిక్ ముహూర్తాలు చేయడము, వ్యక్తిగతంగా స్పెసిఫిక్ మంత్రాలు చేయడము, ఈ విషయం వచ్చినప్పుడు నా చార్ట్ చూసి వారు ముహూర్తం డిసైడ్ చేసిన విషయం నాకు అర్థమైనప్పుడు సో బాగా స్పెసిఫిక్గా ఉన్నారు, మనం గురువుగా స్వీకరించవచ్చు ఖచ్చితంగా విషయం అప్పుడు నేను ఈ దీని నుంచి బయటకు వచ్చాను వాస్తవానికి. జనరల్గా చాలా అంటే నేను అంత గతంలో విన్నది ఫోన్లో చెప్పేస్తా, బల్కే చెప్పేస్తా, నేను అంటే పేరు ప్రస్తావన వద్దు, సమ్ ఎక్స్ అనే పర్సన్ వీడియో చూస్తున్నప్పుడు నేను దశమహావిద్యల సంబంధించిన మంత్రాలు ఫోన్లో చెప్తా. సో నేను నా ఫేస్బుక్ టైంలో రాసిన దశమహావిద్యలు అంగడి సరుకుల అని రాసిన. డబ్బులు తీసుకొని అదే గురు శిష్య పరంపర అన్నది డబ్బుతో ముడిపడ్డప్పుడు అది పెద్ద వర్కౌట్ కాదు అన్న విషయం నాకు నమ్మకం ఉంది. సో గురుగారు ఉచితంగానే ఇస్తున్నారు. సో ఈ 2 పాయింట్స్ నాకు బాగా అంటే అటువైపు నడవనికి ప్రేరణ కల్పించినాయండి.
ఓకే, మంచి స్వామి. అదేవిధంగా మంత్రదీక్షకు మీకు ఖర్చు ఎంత అయింది? అంటే గురు దక్షిణ ఏమైనా అడిగారా? హోమం అని ఇతర ఖర్చులని ఏమైనా మీ దగ్గర తీసుకున్నారా?
లేదండి, లేదు, గురుదక్షిణ అడగలేదు. సామాన్యంగా తీసే పూజా సామాగ్రి మహా అంటే 1000 రూపాయలు అయి ఉండొచ్చు. ఇంక్లూడింగ్ అంటే నేను ఆవు నెయ్యిని వాడినా కూడా కొంచెం ఎక్కువ ఉండొచ్చు. హోమాలు లాంటిది అయితే ఏం చెప్పలేదు. నాకు అర్థమైన విషయం ఏంటంటే మీరెంత పని చేస్తారు, నేను మీరు it's mean మార్గం చూపించిండు, దానిలో ఎంత దూరం నడుస్తా అన్నది నా వైపే, అంతే తప్ప హోమాలు చేయాలని అట్లయితే ఏం లేదండి, అట్లాంటి ఏం లేదు.
పీఠానికి కానీ గురు దక్షిణ కింద కానీ ఏమైనా ఇచ్చారా మీరు?
లేదండి, లేదు, నేనేం ఇవ్వలేదు. గురుగారు చాలా సందర్భాల్లో నేనేం తీసుకోను అని కూడా స్పష్టంగా చెప్పింది. అన్న సందర్పణ కూడా నేను తీసుకోని వారు చాలా స్పష్టంగా చెప్పింది ఆ విషయాన్ని.
మంచి స్వామి. పీఠ నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి? అంటే మెయింటెనెన్స్ ఎలా ఉంది?
మెయింటెనెన్స్ బాగుంది. నియమాలు కూడా మరీ కఠినమైన నియమాలు అయితే అనిపించలేదు. మనం సాధారణ జీవనంలో మన లైఫ్ స్టైల్ని కంటిన్యూ చేస్తూ స్పిరిచువల్ వేలో నడవచ్చు. అంటే నడిచే విధంగానే నియమాలు ఉన్నాయి. సపోర్ట్ బాగుంది. అనుమానాలు వచ్చినా ఏదైనా విషయం వచ్చినప్పుడు ఏదైతే గురువు నిర్దేశం అయితే దారి చూపిస్తారు అని చెప్పి అన్నారో దానికి సరిగ్గా ఉంది.
ఓకే స్వామి. పీఠం సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు? మీ లీడర్స్?
నాకు ముందు వెంకటేశ్వరరావు గారు లీడర్గా వచ్చిండే. సో వారు నాకు ఈ పూజ సామాగ్రి తీసుకోవడము, దాన్ని గ్రూప్లో పెట్టడము, గురువారు సెల్ఫీ ఇక్కడి వరకు వారు గైడ్ చేసిండ్రు అన్ని విషయాల్లో. నాకు అసలు నా ఫోన్కి అసలు రిపేర్ ఉండింది, సెల్ఫీ కెమెరా ఇష్యూ ఉండింది. సో చెప్తే వారు సరే పర్లేదు వీడియో తీయించండి, వీడియో తీసి పంపండి అని చెప్పి అన్నారు. సో బాగుంది. ఆ తర్వాత నవరాత్రులు స్టార్టింగ్లో నాకు ప్రదీప్ గారు లీడర్ అలాట్ అయింది. వారు కూడా ఎప్పుడు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడము, మాట్లాడడము, ఏదైనా విషయం ఉంటే వారు గైడ్ చేయడం జరిగిందండి. ఈ మెకానిజం అంటే ఒక దగ్గర ఉండి సాధన చేస్తలే, మనం ఎక్కడెక్కడ ఉండి చేస్తున్నాము. సో మెకానిజం బాగా హెల్ప్ఫుల్ అయింది.
ఓకే స్వామి, మీరు రాగానే మొదట సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్స్ జరిగేవి, అవి విన్నారా? వాటి నుండి మీరు ఏం నేర్చుకున్నారు?
అంటే ఇంకోసారి అడగరా ప్రశ్న ప్లీజ్?
ఓకే, మొదట మీరు రాగానే సాధకుల యొక్క అనుభవాల గురించి మీకు కాల్స్ పెట్టారు, జూమ్ కాల్స్, అవి విన్నారా?
అవును. అవును. అవును.
వాటి నుండి మీరేమి నేర్చుకున్నారు?
అంటే నాకు ప్రేరణ వచ్చిందండి. మొదటైతే అంటే నేను చేస్తానో చేయనో, అవుతుందో కాదో అని డౌట్, ఆ సంశయం బయటకు వచ్చింది. చేస్తున్న ప్రేరణ వచ్చిందండి. అనుభవాలు ఇట్స్ వ్యక్తిగతమైన అంశం కాబట్టి నాకు కొంచెం దాని విషయంలో ఐడియా ఉంది. కాబట్టి నేను అనుభవాల విషయంలో పెద్దగా అంటే నాకు వచ్చిందో రాలేదో ఈ ఆలోచన అయితే ఏం లేకుండా అండి.
ఓకే స్వామి, పీఠం పేరు మీద జపం చేసుకున్నారా? చేస్తే ఆ శక్తి ఎలా ఉంది?
అంటే పీఠం పేరు మీద జపం నాకు కుదరలేదండి, కుదరలేదు. నాకు యాక్సెస్ లేకుండే వాస్తవానికి, కొత్త చిన్న మిస్కమ్యూనికేట్ ఉండే నాకు. నవరాత్రులు మొదలు పెట్టడానికి ముందు ఒక 3 days 4 days ముందే యాక్సెసిబిలిటీ వచ్చింది. సో నేను చేయలేకపోయినా అండి, పీఠం పేరుతో జపం చేయలేకపోయినా. సో నవరాత్రుల నుంచే మొదలు పెట్టినా అండి.
ఓకే స్వామి, పీఠం అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయం చెప్పగలరు? ఫోటో మీరు తీసుకుని ఉంటే ఏమైనా అనుభవాలు ఉన్నాయా? అమ్మవారి శక్తి గురించి కొంచెం చెప్పండి.
అంటే నేను పీఠం ఫోటో తీసుకోలేదండి. నేను ఇనిషియల్ లాస్ట్ ఇయర్ నవరాత్రులు పూర్తవుతూనే అమ్మవారి ఫోటో ఒకటి కొన్నా అండి. ఆ ఫోటో పూజలో లాస్ట్ నుంచి ఉంది. సో ఈసారి నేను పీఠంది ఫోటో తీసుకున్నాను, ఆ ఫోటోతోనే నాకు ఇదైందండి ఫోటో. బట్ నేను చూసిన
చెప్పండి, ఎలా అనిపించింది?
ఫోటో నేను చూసిన బాగుందండి. అంటే కాలభైరవుడు, ఆంజనేయ స్వామి, ఇది మొత్తానికి ఏదో తాంత్రికపరమైన అంశాలు కలిపి ఒక పిక్చరైజ్ చేసినట్టు అనిపించింది. సో నాకు డిస్క్రైబ్ చేయడం అనేది వస్తలేదు, అంటే దాన్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలన్న విషయం నాకు అర్థమవుతలేదండి.
ఓకే స్వామి, మంచిదండి. గురువు గారు మీకు విధి విధానాలు ఇవ్వటం కానీ మంత్రం ఇవ్వటంలో ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి?
ఇబ్బంది లేదండి, ప్రాపర్గా ఉంది, విధానాలు ప్రాపర్గా ఇచ్చిండు. ఏదైతే ఆ వీడియోస్ ఎప్పటికప్పుడు షేర్ చేయడము, ప్రతి ప్రక్రియకు ముందు వారు వీడియో పెట్టడము బాగుంది. యాక్సెసిబిలిటీ కూడా సరైన సమయం చేయడం.
ఓకే స్వామి, ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు? అంటే మీకు ఆన్లైన్లోనే మంత్రం ఇచ్చారు, ఆ శక్తి మీరు అనుభవించారా లేదా?
శక్తి అన్వయించడం అంటే అండి, అంటే లోపల ఫీలింగ్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ చెమటలంతా పట్టేయడము, జపం చేస్తున్నంత సేపు. కొన్నిసార్లు శరీరం బాగా తేలికైనట్టు అనిపించడం, కొన్నిసార్లు బాగా బరువైనట్టు అనిపించడము. సో ఇది ఉంది. సో ఆన్లైన్ మంత్రాలు, ఆఫ్లైన్ మంత్రాలు ఇది నాకు పెద్దగా అంటే కమ్యూనికేషన్స్ అంటే గతంలో ఈ కమ్యూనికేషన్ వ్యవస్థ లేనప్పుడు పోయే విన్నరేమో మంత్రాలు. అంతకుమించి నాకేం అనిపిస్తలేదండి.
ఓకే,
శక్తి అంటే అమ్మవారి శక్తి యొక్క ఫీలింగ్ అయితే శరీరంలో ఉంది. పాజిటివ్ ఎనర్జీ అయితే రీఫిల్ అయింది.
సరే స్వామి. గురువు గారు మీ జపం అయినాక మీ జపాలు అయిపోయి మీరేం చేస్తున్నారు, ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ పెడుతున్నారు, దానికి సంబంధించిన వివరాలు గురువు గారు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి?
అవును.
వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
అంటే నాకు స్పెసిఫిక్ అనుభవాలు అయితే ఏం రాలేదండి, ఏం రాలేదు, ఈ చిన్న చిన్నవి తప్ప. సో జనాలు చెప్తూ ఉన్నా గురువారు సరే మంచిది అని అప్డేట్ ఇచ్చిండ్రు. ఒకటి రెండు కొంచెం పర్సనల్ చెప్పాల్సినవి ఉండే. సో గురువారు నేను పర్సనల్ మెసేజ్ చేసిన వారు ఇమీడియట్గా ఆన్సర్ ఇచ్చిండ్రండి దాని విషయాన్ని.
అనుభవాలు?
ఒకటేంటంటే నవరాత్రి చివరి రోజు అంటే రేపు ఉదయం ఉద్వాసన అంటే ఈ రోజు చివరి ఎప్పుడైతే వాయనాలు తర్వాత అమ్మవారికి సారే పెట్టే ఉంది కదా, ఆ రోజు ఉదయం నుంచి నాకు 103 జ్వరం అండి. 103 జ్వరం. అదొక పరీక్షనే ఫీల్ అయినాము. బట్ మా ఆవిడ పూర్తిగా కోఆపరేట్ చేసి మిగిలిన పనులను చేసి నేను టాబ్లెట్లు వేసుకుంటే ఈవినింగ్ పూజ సమయానికి తగ్గింది. సో అదే ఒక రకంగా నేను నాకు కర్మక్షాళన జరిగిందో లేకపోతే పరీక్ష అనుకొని ముందుకైనా తప్ప ఇది కూడా నేను వాళ్ళ గురుగారు కూడా షేర్ చేయలేదు ఈ విషయాన్ని. నేనే అనుకున్నా వాస్తవానికి ఏదో కర్మక్షాళన జరిగి ఉండొచ్చు, లేకపోతే పరీక్ష పెట్టి ఉండొచ్చు అమ్మా అని చెప్పి.
ఓకే స్వామి, మీకు మంత్రదీక్షకి ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు చెప్తున్నా కదా.
చెప్తున్నదండి.
అవును, అలాగే ఇంకోటి ఏమన్నా ఇంకా?
ఇంకా అంటే ఈ చిన్న చిన్నవి ఉన్నాయండి, మరి పెద్ద పరీక్షలు అయితే ఏం రాలేదు. నాకు జ్వరం రావడము, నా కూతురికి జ్వరం రావడం ఇట్లా జరిగింది. సో నాకు కొంచెం ముందు ప్రిపేర్ అయి ఉన్నాను, సంథింగ్ is happy. ఎందుకంటే గతంలో అంటే నేను లాస్ట్ టైం అమ్మవారిని మొక్కుతున్నప్పుడు అష్టమి రోజు నాకు బాగా ఇబ్బంది అయింది. సో ఈ రోజు ఈసారి అష్టమి రోజు ఇబ్బంది, ఇది నాకు కొంచెం మైండ్లో ఉందండి. కాబట్టి నేను దాన్ని అంటే మా ముందు మెంటల్ అండ్ ప్రిపేర్ అయినా సంథింగ్ ఏదైనా జరగవచ్చు, ఇష్యూ లేదు, అమ్మ పరీక్ష అన్న విషయం నేను ముందు మెంటల్ ప్రిపేర్ అయినా అండి.
సరే స్వామి.
ఉదాహరణకి అఖండ దీపం పోయినట్టు కళ్ళలు రావడము, నేను ఉలిక్కిపడి లేవడము, అరతుకుడు ఇవన్నీ జరిగినాయి. బట్ నాకే తెలుసు ఇది ఒక రకమైన పరీక్షలు అయి ఉండొచ్చు. నేను ఒక రెండు నిమిషాలు గురువారం షేర్ చేసినప్పుడు బయట గ్రూప్లలో పెద్దగా ఏమి నేను చెప్పలేదండి ఇది.
ఓకే స్వామి, జప సాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు?
జప సాధనలో ఇబ్బందులు అయితే నేను ఒక నియమిత సంఖ్య పెట్టుకొని చేసినా అండి. ఇబ్బందులు అయితే ఏం రాలేదు. సో ఆ సంఖ్య తర్వాత ఆ సంఖ్య చేస్తున్నంత సేపు ఆసనంలో కూర్చొని చేసిన, ఆ నియమిత సంఖ్య దాటిన తర్వాత కొంచెం అంటే ఒళ్ళు నొప్పులు అట్లా జనరల్ ఉంటాయి కాబట్టి లేచి చైర్లో కూర్చుండి ఇంకా అడిషనల్ చేయొచ్చని ప్రయత్నం చేసిన అండి.
సరే స్వామి, మరి మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చా, ఏమైనా లోటు ఉందా?
పూర్తిగా అమ్మవారు 9 రోజులు నా ఇంట్లో ఉన్నారు. అంతకుమించి సంతృప్తి ఏముంటుందండి? పూర్తిగా సంతృప్తి.
మంచి స్వామి. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలపగలరు. పీఠం వారు అన్న సంతర్పణ కార్యక్రమాలు జరుపుతున్నారు కదా, వాటి గురించి మీకు తెలిసిన విషయాలు.
గురువుగారు చెప్పిందే. ఎవరో మొత్తానికి సాధకులు అడిగిన విషయం ఏంటి అంటే, ఈ వారాణసిలో ఎంతమందికి భోజనం పెట్టాలా అని చెప్పి అడిగిండ్రు ఎవరో. వారాలు ముగ్గురికి ఐదుగురు సంఖ్య ఫిక్స్అప్ చేస్తున్నాం కదా, భోజనాలు ఎంతమందికి పెట్టాలని చెప్పి అడిగిండ్రు. సో అప్పుడు గురుగారు ఒక ఆన్సర్ ఏమి ఇచ్చిండ్రు అంటే, ఎంతమందికని నేను చెప్తే ఎవరు చేయలేరు, ఎంతమందికి అని చెప్తే నేను ఎవరు చేయలేరు, అంత సంఖ్య ఉంది, సో మీ ఇష్టం అని చెప్పి అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది అన్న సంతర్పణ అనేది ఎంత గొప్ప విషయం అన్న విషయాన్ని. చాలా అద్భుతమైన కార్యక్రమం, చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఓకే స్వామి, పీఠంలోనికి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏదైనా సరే.
పీస్ పెరిగిందండి, పీస్ పెరిగింది. అంటే నేను కొంచెం అంటే కొంచెం ప్రశాంతంగా కూర్చోవడం అనేది బాగా పెరిగింది. తర్వాత జనరల్గా కూర్చున్నప్పుడు గురువారి మంత్రము నా ప్రేరణ లేకుండా లోపల అప్పుడప్పుడు అట్లా నడవడం అనేసి ఇది గతంలో జరగకుండా. ఇప్పుడు కూర్చున్నాం, ఏదో మాట్లాడుతున్నాం, ఆల్ ఆఫ్ సడన్ అమ్మవారు గుర్తుకు రావడము, ఆ మంత్రం లోపల మననం కావడం జనరల్ జరుగుతుంది. గతంలో ఇది లేకుండా అండి.
ఓకే స్వామి, ఇక్కడికి వచ్చాక, మన పీఠంలోకి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గారి గురించి కానీ మీ అభిప్రాయం అనేది గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఇక్కడే మీరేం నేర్చుకున్నారు సనాతన ధర్మం గురించి, గురువు గారి గురించి, పీఠం గురించి?
నేను నా చిన్న వయసు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ స్వయం సేవక్ని. నేను ఆర్ఎస్ఎస్లో ప్రచారక దాదాపు 4 సంవత్సరాలు ప్రచారక పూర్తి సమయ కార్యకర్తగా 4 సంవత్సరాలు పనిచేసిన. సో సనాతన ధర్మం యొక్క ఔన్నత్యము ఆ విషయంలో నేను ముందు నుంచి కూడా పాజిటివ్గా ఉన్నానండి. స్పెసిఫిక్గా గురుగారు నియమాలు రాస్తున్నప్పుడు మీరు సనాతన ధర్మాన్ని నమ్ముతున్నారని మెన్షన్ చేసిన పాయింట్ నాకు చాలా అట్రాక్ట్ చేసింది, చాలా అట్రాక్ట్ చేసింది. కాబట్టి చిన్నప్పటి నుంచి అదే వాతావరణంలో పెరిగినానండి. కాబట్టి నేను అటువైపే ఉన్నా.
సో, ఈ క్రైస్తవ మత మార్పులు ఆపడము ఇదంతా రొటీన్‌లో భాగం. నా జీవన విధానంలో రొటీన్‌లో భాగం. నా నా టైమ్‌లైన్ చూస్తే అర్థమైతది. ఫేస్‌బుక్ టైమ్‌లైన్ చూస్తే చాలా కార్యక్రమాలు నావి కూడా ఉంటాయి. మీకు అవగాహనొస్తది.
ఓకే స్వామి, మొదట్లో గురువు గారు జూమ్ కాల్తో మాట్లాడటం జరిగింది, మీకు ఎలా అనిపించింది? గురువు గారు మీ ప్రశ్నలకు సందేహాలు సమాధానాలు ఇవ్వటం జరిగింది, దాని గురించి మీ అభిప్రాయం?
అంటే నేను మొదటనే చెప్పిన విషయం అండి. గురువుగారు దారి చూపించాలా, ఆ విషయంలో ఏం లోటు లేదు. ప్రతి అడుగు చేపట్టుకుని నడిపించిండు.
సరే స్వామి, అఖండ దీపం ఇంతకు ముందు పెట్టారా? ఇదే మొదటిసారా? అఖండ దీపారాధన అంటే భయం ఏమైనా వేసిందా?
మొదటిసారండి. మొదటిసారి భయముండే మీకు ఆల్రెడీ చెప్పిన 2, 3 సార్లు ఉలిక్కిపడి లేచి పరిగెత్తుకుంటూ పోవాల్సిన పరిస్థితి ఉండింది. మొదటిసారండి. మొదటిసారి.
ఓకే స్వామి, varahi నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా? కొత్తగా పెట్టారు, ఆ టైంలో మీకు ఆ అనుభూతి ఇది ఎలా అనిపించింది, వాటి గురించి అండి.
అంటే మొదటి రోజు కాస్త అంటే వెన్నుపాము చుట్టూ వైబ్రేషన్స్ వచ్చినాయండి. సో, నాకెందుకో మనసులో అమ్మవారు వచ్చిండ్రు, ఈడ కూర్చున్నారు. నేను విగ్రహమో, ఫోటో కాదు. అమ్మవారు ఉన్న ఫీలింగ్ అప్పుడు స్టార్ట్ అయిపోయింది.
ఓకే స్వామి, అదే మీరు సొంతగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తి చేసేవారా? అంటే జపంలో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, మరి కొన్ని భయపడే సంఘటనలు కూడా జరుగుతుంటాయి, భయపడుతూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో మీరు ఇది పూర్తి చేసేవారా? ఈ పీఠంలో రాకపోతే మీరు సొంతగా చేసుకుంటే?
సొంతగా అంటే మంత్రం లేదు కదండీ. ఎట్లా చేస్తాం అంటే మామూలుగా ఏదైనా దీపం, ధూపం, నైవేద్యం నడుస్తుండే అంతే ఇంకా. మంత్రం లేదు కాబట్టి ఏదో స్తోత్రము, సహస్రనామ శతనామాలు చదివి దండం పెట్టుకోవడం ఉంటుండే అండి. సో, మంత్రానికి తర్వాత స్తోత్ర పఠనం మధ్యలో గ్యాప్ చాలా ఉంటది కదండీ. సో, అట్లా నడుస్తుండే అంతే ఇంకా.
ఓకే స్వామి, గురుముఖత మంత్రోపదేశానికి మామూలుగా మనం సొంతగా అంటే బుక్లోనే ఎక్కడో చూసి తీసుకునే మంత్రానికి తేడా ఏమైనా అర్థమైందా? తెలిస్తే చెప్పండి.
నేనైతే అట్లేం చేయలేదండి. అంటే
ఓకే.
ఆహా! లేదు. ఆ మంత్రం గురువుగారితో తీసుకున్న నేను అమ్మవారికే మొక్కిన. నాకు మంత్రం ఇప్పియండమ్మా. నేను మిమ్మల్ని ఆరాధిద్దాం అనుకుంటున్నా. నాకు మంత్రం కావాలి. నేను అమ్మవారినే మొక్కినా వారే దారి చూపించింది తప్ప, ఈ మన బుక్కులు ఇది నేనెప్పుడు ప్రయత్నం చేయలేదు.
ఓకే స్వామి, మరి అమ్మవారికి గోరింటాకు పెట్టాలని గురువు గారు చెప్పారు, దాని గురించి మీ అభిప్రాయం?
నాకు కుదరలేదండి. నేను చేయలేకపోయినా అది.
చేయలేకపోయారు. అసలు దాన్ని విన్నప్పుడు మీకు ఏమనిపించింది? మరి ఎప్పుడు మనం పెట్టం కదా, ఫస్ట్ సారి గురువు గారు చెప్పుంటారు, మరి దాని గురించి మీరు ఏమనుకున్నారు ఆ టైంలో?
అవును. నేను కొంచెం ముందు విన్నా. అంటే అమ్మవారికి సంబంధించిన మనం తనలాగా కావడం. సో ఒక మహిళని గోరింటాకు పెట్టుకోవాలని నేను పెట్టుకోవద్దు, నేను మోహన్ ఎట్లా పెట్టుకుంటా, ఈ ఫీల్, ఈ అహాన్ని చంపేసుకోవడం కోసం స్టెప్ ఏమో అనుకున్నాను గురుగారు చెప్పినప్పుడు. జనరల్గా బయట గేలి చేయడం ఏదో ఉంటది కదండి, గోరింటాకు పెట్టుకు మరి అమ్మలా పెట్టుకున్నారు అంటే నేను నా అహాన్ని చంపుకునే ప్రయత్నంలో భాగమేమో అనిపించింది. జనరల్ అంటే ఈ
సరే, చెప్పండి సార్.
మహిష ఏమంటారండి, ఈ ప్రకోపం అనేది మహిషంతో పోలుస్తారు కదా, అమ్మ మహిషాసురం వర్ధింది కదా. సో అట్లా నాలో ఉన్న మహిషిని చంపే ప్రయత్నం ఏమో అని అనుకున్నా తప్ప నాకు వేరే ఫీలింగ్ ఏం రాలే.
సరే స్వామి, ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది?
గురుగారు పాయింట్ టు పాయింట్ వీడియో పెట్టిండ్రు, విధానాలు ఇచ్చిండ్రు. దాన్ని యాక్చువల్లీ ఫాలో అయినాము. బట్ ఎప్పుడైతే అమ్మవారిని తీసుకొని బయటికి మన గేట్ దాకా తీసుకొని వదిలే సన్నివేశం ఉంది కదా, అది కొంచెం అంటే ఒక రకంగా ఏడ్చుకుంటూనే జరిగింది.
అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు, ఎలా అనిపించింది?
ఆ డౌట్స్ బాగుండే, చాలాసార్లు విసిగించిన ప్రదీప్ గారిని. బాగుంది.
ఎలా ఉంది ఆ సన్నివేశాలు అయ్యి ఏమన్నా మా కోసం మీరు తీసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
ఆ రోజు నాకు డిస్క్రైబ్ చేయడం వస్తలేదండి. ఆ ఫీలింగ్ అప్పుడు అనుభవించిన తప్ప నేను దాన్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలన్న విషయం తెలియట్లేదు.
ఓకే, సరే స్వామి, అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది?
చెప్పినండి, కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. అమ్మ thank you, ఇన్ని రోజులు నన్ను కేటగిరీలో కాపాడును. సో మీరు మీ స్థానానికి ఎట్లా పోవాల్సిన అవసరం వచ్చింది. సో నన్ను మీరు మీ చల్లని చూపు నా మీద పెట్టండి అని చెప్పి చెప్పుకుంటూ పంపించాల్సి, కళ్ళలో కొంచెం ఒక రకమైన బాధ, కళ్ళు నీళ్ళు తిరిగినాయి. ఇంకా
ఓకే స్వామి, పిల్లల్ని ఎలా పెంచాలనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు, మీకేమనిపించింది?
బాగుందండి. అంటే ఇవన్నీ నెక్స్ట్ జనరేషన్ అంటే మనం ఏదైతే వేలో పోతున్నామో హిందుత్వాన్ని దూరంగా పెడుతున్నారు పిల్లలు. సో హిందుత్వాన్ని దగ్గర పెరిగినప్పుడే వృద్ధాశ్రమాలు తగ్గుతాయి, అనాథాశ్రమాలు తగ్గుతాయి. సో ఆ వేలో అద్భుతం.
ఓకే స్వామి,
స్పిరిచువాలిటీ లేని, ఆధ్యాత్మికంగా జ్ఞానం లేని వాళ్ళకు మానవత్వం ఉండదండి. స్పిరిచువాలిటీలో పెరిగినప్పుడే పిల్లలకు ఆ కన్సర్న్ అనేది వస్తుంది. అది ప్రాపర్ వేనే.
ఓకే స్వామి, లాస్ట్గా చివరిగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి? మీకు తెలిసిన వాళ్ళు, మీ ఫ్రెండ్స్ సమ్ నవరాత్రులు varahi నవరాత్రులు చేయాలనుకుంటారో వారికి మీరు ఇచ్చే సందేశం.
అది రకరకాల భ్రమలను పక్కన పెట్టి, రకరకాల భ్రమలను పక్కన పెట్టి, ఏదో ఉగ్రదేవతనో ఇంకేదనో ఈ ప్రచారాన్ని పక్కన పెట్టి, సప్త మాత్రికల్లో అమ్మని అమ్మగా చూపించినప్పుడు హాయిగా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. సో నాకు జనరల్ కొంచెం మేము నాన్ వెజిటేరియన్స్.
మరి వాళ్ళు చేసుకున్నారు.
నాకు వాస్తవానికి వ్యక్తిగత నాన్ వెజ్ బాగా ఇష్టము. సో ఈ డౌట్స్ ఉండే. బట్ నేను ఈ నవరాత్రులు స్టార్టింగ్కి 1.5 మంత్ నుంచే నాన్ వెజ్ మానేసిన ఈసారి. ఎందుకు అనిపించింది, దానికి ఎవరైనా చెప్పింది లేదు, నాకు అనిపించింది మానేసిన. తర్వాత స్టార్ట్ అయింది. రొటీన్ లైఫ్లో తిన్నా సరే సాయంత్రం స్నానం చేసుకొని పూజ చేసుకొని నడుస్తుంది. ఈ భయాలు కూడా నాన్ వెజిటేరియన్స్ అమ్మ కోపం చేస్తుందేమో ఈ భయం కూడా ఏం పెట్టుకోవాల్సిన పని లేదన్నది గురుగారు ఉద్వాసన వీడియోలు చెప్పింది, చాలా స్పష్టంగా చెప్పింది, అది బాగుంది.
అదేవిధంగా వాళ్ళు కూడా మరి వాళ్ళకి మార్గదర్శకంగా మనం ఏం చేస్తే బాగుంటుంది, మా ఈ పీఠానికి వెళ్ళమన్నా లేకపోతే వాళ్ళు ఎలా చేసుకుంటే ఏంటని వాటి గురించి.
అంటే గురు మీరు అంటే ఒక peetham నన్ను అడిగితే రమ్మని చెప్తా, బట్ జనరల్ అడిగినప్పుడు మాత్రం మీరు గురువులే కూడా చేయడం మంచిది కాదు, గైడెన్స్ ఉండదు.
ఓకే స్వామి, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. శ్రీమాత్రే నమః.